శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. ఈరోజు మనం ఐదవ స్థానం గురించి తెలుసుకుందాం. ఐదవ స్థానాధిపతి ఏ ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి. మొదటగా ఐదవ స్థానాధిపతి ఏమేం ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది తెలుసుకుందాం. అంటే ఐదవ స్థానంలో మనం ఏమేం తెలుసుకోగలుగుతాం. ఒకటి, సుఖ దుఃఖాలు. సుఖంగా ఉంటామా, దుఃఖంగా ఉంటామా? అలాగే విందులు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుందా? పూర్వజన్మ ఎలా ఉంటుంది? సంతానం ఎలా ఉంటుంది? బుద్ధి మరియు తెలివితేటలు, ప్రాపంచిక మరియు విషయాల సాధన, అభిరుచులు, అభిలాషలు, ఆటపాటలు, సంగీతము, నాటకములు, శృంగార విషయక వర్తన, భగవద్భక్తి, మంత్రాంగము, రాజనీతి, పదవి, పేరు ప్రతిష్టలు, ఇవన్నీ కూడా మనం ఐదవ స్థానంలో తెలుసుకోవచ్చును. ఈ ఐదవ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరి నక్షత్రంలో ఉన్నాడు, ఇవన్నీ కూడా చూసుకుంటే మనం చక్కగా ప్రిడిక్షన్ ఇవ్వగలుగుతాము. కానీ మొట్టమొదలుగా మనము ఈ ఐదవ స్థానాధిపతి ఏ ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. ఐదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే సహజ రాశి చక్ర ప్రకారం మనము మేషము ఒకటవ ఇల్లు, వృషభము రెండవ ఇల్లు, మిథునము మూడవ ఇల్లు, కర్కాటకం నాలుగవ ఇల్లు, ఐదవ ఇల్లు సింహం అవుతుంది. కాబట్టి సహజ రాశిచక్రంగా తీసుకున్నట్టయితే ఐదవ స్థానాధిపతి సింహం అవుతుంది. కాబట్టి ఈ సింహానికి అధిపతి అయినటువంటి రవి అంటే ఐదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే, ఐదవ స్థానాధిపతి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే సంతాన యోగం ఉంటుంది. ఆ సంతతి అభివృద్ధిలోకి వస్తుంది. పంచమము రవికి ఉచ్చ లేదా గురువుకు ఉచ్చ అయిన స్త్రీ సంతానము మాత్రమే ఇచ్చెదరు. రవికి ఉచ్చ లేదా గురువులకు ఉచ్చ అయినటువంటి అయితే స్త్రీ సంతానం మాత్రమే ఇస్తారు. కానీ పంచమ గురువు 5 గురుపుత్రులు ఇచ్చునని ఉన్నది. పంచమ గురువు పంచమాధిపతి గురువు అయినట్టయితే పంచమాధిపతి గురువు అయినట్టయితే పుత్రులను ఇస్తాడు. అవి మేష, కర్కాటక, ధనస్సు, మీనములో కానీ కొంతవరకు సరిపోవును. అంటే మేషంలో అయినా ఐదవ స్థానాధిపతి ఐదవ స్థానమైతే, కర్కాటకం ఐదవ స్థానమైతే, ధనస్సు ఐదవ స్థానమైతే, మీనం ఐదవ స్థానమైతే కొంతవరకు సరిపోయేటువంటి అవకాశాలు ఉన్నవి. ఇక ఐదవ స్థానాధిపతి రెండవ స్థానంలో అంటే ఐదవ స్థానం నుంచి రెండవ స్థానము సహజరాచక్ర ప్రకారం ఆరవ స్థానం అవుతుంది. అందులో ఉన్నట్టయితే పుత్ర విరోధము, పుత్ర నష్టము మొదలవి కలుగును. ఐదవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతితో ఐదవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే ఐదవ స్థానాధిపతి ఆరవ స్థానం అంటే ఐదవ స్థానానికి రెండవ స్థానము అవుతుంది. పుత్ర విరోధం ఉంటుంది, పుత్ర నష్టం ఉంటుంది. సంబంధము ఎట్టిదైనా జాతకునతో దత్తత యోగం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కష్టజీవనం గడపవలసినటువంటి అవసరం ఉంటుంది. ధనహీనుడవుతాడు, ధనమంతా కూడా పోగొట్టుకునేటువంటి వాడు అవుతాడు. ఇక ఐదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో సహజరాచక్ర ప్రకారం ఏడవ స్థానంలో ఉన్నట్టయితే, ఐదవ స్థానం నుంచి రెండవ స్థానంలో ఉన్నట్టయితే ఐదవ స్థానాధిపతి సంతానం వృద్ధిలోకి వచ్చును. సంతానం అనేటువంటిది వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సంతానం వల్ల సంతానము తల్లికి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తల్లి బిడ్డల అన్యోన్యత అని చెప్పవచ్చును. తల్లి బిడ్డలిద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఐదవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే, అంటే ఐదవ స్థానం నుంచి మూడవ స్థానము సహజరాచక్ర ప్రకారం ఎనిమిదవ స్థానము, ఐదవ స్థానం నుంచి మూడవ స్థానము. స్వల్ప పుత్రులుంటారు, ముఖము లేని సుఖము లేనివాడగును. స్వల్ప పుత్రులుంటారు అంటే కొంతమంది పుత్రులు మాత్రమే ఉంటారు. సుఖం లేని వాళ్ళుగా, సుఖం లేకుండా ఉంటారు. శ్వాస రోగయుక్తుడు అవుతాడు, అంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగేటువంటి వాడుగా ఉంటాడు.
లేదా వారిరువురు పరివర్తన చెందిన సంతానము లేదనుకొనవలెను. అంటే వారిద్దరు పరివర్తన చెందినట్టయితే 5వ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్న, 8వ స్థానాధిపతి 5వ స్థానంలో ఉన్నా కానీ ఇరువురికి సంతానం లేదు అని చెప్పుకోవచ్చును. ఇక 5వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉన్నట్టయితే, 5వ స్థానాధిపతి 9వ స్థానంలో ఉంటే పుత్రులు భాగ్యవంతులవుతారు, తండ్రికి సహాయపడుతూ ఉంటారు. మరియు గ్రంథరచన చేసేటువంటి వారు కులధీరుడు అవుతాడు, సుఖవంతుడవుతాడు. మరియు అలాగే 9వ స్థానాధిపతి 5వ స్థానాధిపతి ఇద్దరు కూడా 5వ స్థానాధిపతిలో 9వ స్థానాధిపతి ఉండడం, 9వ స్థానాధిపతిలో 5వ స్థానాధిపతి ఉన్నట్టయితే వారిరువురు పరివర్తన చెందిన తండ్రి కొడుకులు అదృష్టవంతులు, అన్యోన్యత కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చును. 5వ స్థానాధిపతి 10వ స్థానంలో ఉన్నట్టయితే వారు పరివర్తన చెందినా గాని 5వ స్థానాధిపతి 10వ స్థానంలో ఉన్న, 10వ స్థానాధిపతి 5వ స్థానంలో ఉన్న వారిరువురు కూడా పరివర్తన చెందినట్టయితే మంచి యోగము, ఉద్యోగాభివృద్ధి ఉంటుంది, ధనయోగం ఉంటుంది, గౌరవ ప్రతిష్టలుంటాయి, పుణ్యకార్యచరణం ఉంటుంది, మొదలైనవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. పంచమ రాజ్యాధిపతుల కలయిక బలమైనటువంటిది. పంచమ రాజ్యాధిపతుల కలయిక ఎంతో బలమైనటువంటిది. అందుకు 5, 10 వారు కలిసి అందే స్థానమందున్నట్టయితే యోగము. అంటే 5వ స్థానాధిపతి 10వ స్థానంలో, 10వ స్థానాధిపతి 5వ స్థానంలో ఉన్నట్టయితే వీరు ఇరువురికి కూడా బాగుండేటువంటి అవకాశాలు ఉన్నాయి. 5వ స్థానాధిపతి 11వ స్థానంలో ఉన్నట్టయితే పుత్రలాభం ఉంటుంది, లోకప్రియుడు అవుతాడు, గ్రంథ రచయిత అవుతాడు, ధనికుడు కూడా అవుతాడు. 11వ స్థానాధిపతి 5వ స్థానమందున్నట్టయితే అన్నలు పూర్వాచార పరాయణులు అవుదురు, ధర్మవృద్ధి కలవారవుదురు. పరివర్తన కలిగినను లేదా వారిరువురు కలిసి అదే చోట ఉన్నను ఫలితములు తప్పక ఉంటాయని చెప్పవచ్చును. 5వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నట్టయితే పుత్ర సుఖం ఉండదు. 5వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నట్టయితే పుత్ర సుఖం అనేటువంటిది ఉండదు. పుత్రుని కొనుట లేక తెచ్చి పెంచుకొనుట జరుగును. పుత్రుడు పుట్టేటువంటి అవకాశం ఉండదు. ఇలాంటి వారు పుత్రులను దత్తత చేసుకొని తెచ్చుకొని లేకపోతే పెంచుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. 5వ స్థానాధిపతి 12వ అధిపతులతో సంబంధం ఎట్టిదైనా పుత్ర దుఃఖము కలిగించును. 5వ స్థానాధిపతికి 12వ స్థానాధిపతితో సంబంధం ఏర్పడినట్టయితే పుత్రుని వల్ల దుఃఖం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక 5వ స్థానాధిపతి 1వ స్థానంలో ఉన్నట్టయితే జాతకుడు అమాయకుడు, లోభి, ధన విషయములో ఎక్కువ పట్టుదల కలవారు అవుతూ ఉంటారు. ఇక 5వ స్థానాధిపతి 2వ స్థానంలో ఉన్నట్టయితే పుత్రులతో శత్రుత్వం కలిగి ఉంటారు. దత్తపుత్రుడు గాని డబ్బు లేని తెచ్చుకున్న పుత్రుడు గాని అవుతూ ఉంటాడు. ఇక 5వ స్థానాధిపతి 3వ స్థానంలో ఉన్నట్టయితే, 5వ స్థానాధిపతి 3వ స్థానంలో ఉన్నట్టయితే జాతకుడు అమాయకుడవుతాడు. జాతకుడు అమాయకుడు అవుతాడు, లోభి అవుతాడు, ధనం అనేటువంటిది ఎక్కువగా ఆశ కలిగి ఉంటాడు. 5వ స్థానాధిపతి 3వ స్థానంలో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. అలాగే సృజనాత్మకమైనటువంటి సంబంధం కలిగి ఉంటాడు. జాతకునికి చాలా మంది పిల్లలు ఉంటారు. 5వ ఇల్లు సర్క్యులేషన్ మరియు 11వ లాభం కలిగి ఉండటం వలన సర్క్యులేషన్ ద్వారా లాభం పొందుతూ ఉంటారు. చేసేటువంటి పని వృత్తుల వల్ల లాభాలు పొందుతూ ఉంటారు. 5వ స్థానాధిపతి 4వ స్థానంలో ఉన్నట్టయితే, 5వ స్థానాధిపతి 4వ స్థానంలో ఉన్నట్టయితే ఈ లాభాలు ఇల్లు, ధర్మకార్య స్థానము మరియు అత్యంత ముఖ్యమైనటువంటి సూక్ష్మ స్థానం కాబట్టి ఇంట్లో ఉన్న అధిపతులు జాతకునికి చాలా మతపరమైనటువంటి ఆధ్యాత్మిక వ్యక్తిగా ఉంటారని చెప్పవచ్చును. తన జ్ఞానాన్ని ఇతరులకు ఎదుగుదలకు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాడు. జాతకునికి తెలివితేటలనేటువంటివి ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ జాతకునికి ఈ 5వ స్థానము మరియు ఈ ప్రేమ వ్యవహారం కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఏ జాతకంలో అయినా కానీ 5వ స్థానానికి మనం ప్రేమ వివాహం అవుతుందా లేదా అనేటువంటిది తెలుసుకోవాలన్నప్పుడు 2, 5, 11కు సంబంధం ఏర్పడినట్టయితే ప్రేమ వివాహం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అని చెప్పవచ్చును. ఈ 2కు గాని, 5కు గాని, 11కు గాని సంబంధం ఏర్పడితే నక్షత్ర రూపేణా కానీ, గ్రహ రూపేణ, నక్షత్ర రూపేణా కానీ, రాశి పరివర్తన రూపేణా కానీ ఏ విధమైనటువంటి సంబంధం ఏర్పడినా ప్రేమ వివాహం జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చును. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు 5వ స్థానం గురించి తెలుసుకున్నాం. రేపు మరొక స్థానంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.